Hi friends, welcome back to our channel P S R Truck Vlogs. మనమైతే వైజాగ్లో అన్లోడ్ అయిపోయిన తర్వాత రిటర్న్ కిరాయి అయితే మనకు దొరకలేదు. అక్కడ కొన్ని ట్రాన్స్పోర్ట్లు అయితే తిరిగినాను, కొన్ని ట్రాన్స్పోర్ట్లకు కాల్ చేసినాను, మన డ్రైవర్ తెలిసిన వాళ్ళకు కూడా కాల్ చేసినాను ఏమైనా కిరాయి దొరుకుతుందేమని. కిరాయి అయితే దొరకలేదు రిటర్ను. అక్కడ ఉంటే రోజు రోజుకు ఖర్చులు అయితే పెరుగుతాయి. సరే అని చెప్పేసి మనకైతే దేవుడి దయవల్ల మనకైతే ఒక రిటర్న్ కిరాయి అయితే దొరికింది. Jangareddygudem నుంచి నర్సరీ మొక్కలు ధర్మవరానికి, అనంతపురం దగ్గర ధర్మవరానికి. ఇక్కడ లొకేషన్ నుంచి మనకు ఎగ్జాక్ట్లీ ఆరు వందల ముప్పై కిలోమీటర్లు అయితే వస్తూ ఉంది. వైజాగ్ నుంచి డౌన్కి అయితే వచ్చాను Jangareddygudem. అక్కడ నుంచి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దాకా ఉంది. మనకు ధర్మవరం పార్టీ అన్న వచ్చి మనకు ఓన్లీ జామకాయ మొక్కలు మాత్రమే వేసుకొని రమ్మని చెప్పి చెప్పినాడు. మనకు ఆరు వేల మొక్కలు అయితే చెప్పిండు అన్న వేసుకొని రమ్మని చెప్పేసి. ఇది వెయిట్ వచ్చేసి మూడున్నర గ్రామ్ వస్తుంది. మనకు టోటల్ ఓవరాల్గా వచ్చేసి రెండు టన్నుల వంద కేజీలు అయితే వస్తుంది. ఈ నర్సరీలో మనకు వచ్చేసి ఓన్లీ జామ మొక్కలు, నిమ్మ మొక్కలు, జామకాయ మొక్కలు ఈ మూడు రకాలే ఉన్నాయి మనకు ఇక్కడ. లోడ్ చేసేదానికి మనకు ముఠా వాళ్ళు అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వస్తారని చెప్పి చెప్పిండ్రు. వచ్చిన తర్వాత మనకు లోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే చలి బాగా ఎక్కువగా ఉంది. బయట రేట్లకు ఇక్కడ రేట్లకు చాలా డిఫరెన్స్ ఉంది. మనకంటే బయట అమ్మాలంటే మామూలుగా ఎక్కువ అవుతుంది, కానీ ఎందుకంటే ఇంత దూరం నుంచి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకొని వాళ్ళు ఎందుకంటే అక్కడ రెంట్ కట్టుకుంటా ఇవన్నీ ఉంటాయి కాబట్టి మామూలే. మన సైడ్ ఈ పీసు ఒక మొక్క తీసుకోవాలంటే ఏ రేటు పడుతుందో కింద కామెంట్ అయితే చేయండి అన్న. ముఠా వాళ్ళు అయితే వచ్చిండ్రు, ఇంక వచ్చి మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అన్న చెప్తున్నాడు మంచి మంచి హైట్ మొక్కలు అయితే చెప్పిండ్రు మనకు ఆర్డరు. ఈయన ఇంకా చెప్తుండ్రు అదే విధంగా చేస్తుండ్రు, హైట్ మొక్కలు ఓన్లీ హైట్ మొక్కలే వేయండి అని చెప్పేసి చెప్తున్నాడు అన్న. ఈయనే ఓనర్, ఈ నర్సరీ ఓనరు. హైట్ మొక్కలు తీసి చూపిస్తున్నాడు, ఇలాంటివి మాత్రమే వేయండి అని చెప్పేసి. మన బండికి తొలి బుట్టతో అయితే లోడ్ అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఇవి అయితే కొంచెం జాగ్రత్తగా అయితే సెట్ చేయాలి లోపల, ఎందుకంటే రన్నింగ్లో మనకు ఉల్టా గిల్టా అయినాయంటే కింద అదుర్ల కింద పోయినాయంటే మొక్కలు చనిపోతాయని చెప్పేసి బాగా నీట్గా అయితే సెట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి అలవాటు, వీళ్ళకు డైలీ వర్క్ ఇదే కాబట్టి. మొత్తం ఈ రౌండ్లో మనకైతే ఎంత కిరాయి మిగిలింది, ఎంత డీజిల్ ఖర్చు అయింది, టోల్గేట్ ఖర్చులు ఎంత, మన ఖర్చులు ఎంత అయినా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తానన్నా. ఎందుకంటే మనకు టోటల్ ఈ రౌండ్ వచ్చేసి రెండు వేల కిలోమీటర్లు అయితే అవుతుంది. మనకు వైజాగ్ రావడానికి థౌజండ్ కిలోమీటర్స్, ఇప్పుడు వెళ్ళడానికి సేమ్ రూటే, మళ్ళీ వేరే రూట్ కాదు. మళ్ళీ ఇంకా తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు. మళ్ళీ దోర్నాల ఘాటు పైన అయితే కంపల్సరీ ఆ రూటే తగిలింది మనకు. గిద్దలూరు రూట్ కొంచెం వరస్ట్గా ఉంటుంది, అందుకనేసి దోర్నాల రూటే వెళ్ళాలా. మొక్కలకు గాలి తోలుతండాలనేమో అనుకున్నా, కానీ పార్టీ అతను అన్న పట్టాన్ని కట్టుకుని రమ్మని చెప్పి చెప్పిండు. సరే అని చెప్పేసి పట్టా గిట్టా కట్టుకునేసి మన జర్నీ అయితే ఇంకా స్టార్ట్ చేసినాము. ఇది Jangareddygudem.
Jangareddygudem ఇట్లా లెఫ్ట్కి వెళ్తే మనమేమో హైదరాబాదు, రైట్కి తీసుకుంటే మన రూట్కి వస్తాం ఏలూరు రూట్కి. ఖమ్మము హైదరాబాదు అటు వెళ్తుంది. ఇక్కడ Jangareddygudem దాటిన తర్వాత నల్లజర్ల అని చెప్పేసి ఊరికి ఇక్కడ రైట్ సైడ్ నుంచి కట్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. స్ట్రైట్ వెళ్ళినామంటే మనం అది ఆ రూట్ ఇంకా హైవేలో కలుస్తుంది, కానీ ఒక నలభై కిలోమీటర్లు డిఫరెన్స్ వస్తుంది, ఎక్స్ట్రా వస్తుంది నలభై కిలోమీటర్లు. ఇక్కడ మనము రైట్కు తీసుకున్నామంటే నల్లజర్ల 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 విలేజ్ నుంచి మనమైతే కోల్కతా చెన్నై హైవేలోకి అయితే జాయిన్ అయిపోతాము. ఈ నర్సరీ మొక్కలకు మన బండి పెట్టడము ఇది ఫస్ట్ టైం. ఇది ఇది వరకు ఎప్పుడు నర్సరీ మొక్కలు అయితే మనమైతే పెట్టలేదు. ఇక్కడైతే రెస్పెక్ట్ అయితే బాగుంది పిలుపులో. జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏమండి ఇటు రండి, ఏం కావాలండి అది ఇది అనడము రెస్పెక్ట్ అయితే బాగుంటుంది ఇక్కడ. మనకు వైజాగ్లో లోడ్ దొరకపోయినా ఇక్కడైతే లోడ్లు దొరుకుతాయంట చుట్టుపక్కల కడియపులంక కానీ, ఇక్కడ Jangareddygudem సైడ్ కానీ, మనకి రాజమండ్రి సైడ్ టెంకాయలు, కొబ్బరి టెంకాయలు, పచ్చి టెంకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఏవైనా దొరుకుతాయి ఇక్కడ. ఖాళీగా అయితే వచ్చే ఛాన్స్ ఉండదు. ఈ నల్లజర్లకైతే ఎంటర్ అయినాము. ఇక్కడ నుంచి మనం అయితే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నామంటే మనం ఈ హైవే, ఇది కోల్కతా చెన్నై హైవే, ఇది ఈ హైవేలోకి అయితే జాయిన్ అయిపోతాము. కానీ టోల్ గేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి, ప్లస్ టోల్ ఛార్జెస్ కనుక ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఏది కనుక వన్ ఫిఫ్టీ అవతలనే ఉన్నాయి చిన్న మన ఫోర్ వీలర్ కూడా టోల్ ఛార్జెస్ ఎక్కువ వస్తున్నాయి బాగా. ఒక్కొక్కటి one forty five, one sixty, one sixty five అలా ఉన్నాయి. ఇక్కడైతే భీమ్డోల్ దగ్గర అయితే ఆర్టీఓ గారు అయితే ఉన్నారు రైట్ సైడ్లో. లెఫ్ట్ సైడ్లో ఏమో పోలీస్ ఆయన ఉన్నాడు. రైట్ సైడ్లో నుంచి మన ఆర్టీఓ గారి డ్రైవర్ అన్నో ఏమో మరి సంథింగ్ ఉరుకుతా వస్తున్నారు, చూడొచ్చు. ఇంకా కంపల్సరీ ఆపాల్సిన పరిస్థితి వచ్చింది. సరే మనమైతే ఓవర్లోడ్ ఇంకా ఏం లేదు, సరే అని చెప్పేసి సైడ్ అయితే ఆపేసినాను. ఇలాంటి సమయంలో మనము ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనమైతే కొంచెం రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడుకునేది మంచిది. ఒదిగి మనం పాసింగ్ లోడే అది ఇది అని చెప్పి కొంచెం టెక్కు చూపించామనుకో, వాళ్ళు ఏ విధంగా అయినా మనకు ఫైన్ వేస్తారు. ఎందుకంటే మనకు ఎంటీ వెహికల్, ఫర్ ఎగ్జాంపుల్ నా వెహికల్ చూసుకుందాం, ఎంటీ వచ్చేసి పదహారు వందల ఎనభై ఐదు ఉండాలి. మనం ఇప్పుడు ఎంటీ ఎంత ఉంది, రెండు వేల మూడు వందలు ఉంది నా ఎంటీ. అంటే మనం బంపర్స్ ఈ బాడీ కట్టించుకుంటాం కదా, ఎక్స్ట్రా వస్తుంది. అవన్నిటితో వాళ్ళకు సంబంధం లే, మనకు టోటల్ వెయిట్తో వాళ్ళకు సంబంధం. టోటల్ వెయిట్ వేసినప్పుడు కాటా పైన వెయిట్ కనపడుతుంది. అప్పుడు ఇది బంపర్ అయ్యి ఉన్నాయంటే వాళ్ళు వినుకోరు, మనకైతే ఫైన్ వేస్తారు ఆ విధంగా కూడా. అందుకనేసి ఎందుకంటే ఇలాంటి టైంలో మనం రిక్వెస్ట్ చేస్తుంటే పోయేది ఏమీ లేదు. మనమైతే గన్నవరానికి అయితే చేరుకున్నాము విజయవాడ దగ్గరలోకి. డే టైంలో అయితే కొద్దిగా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది, జర్నీ కొద్దిగా కష్టం అవుతుంది. కష్టం అంటే అట్లనే కాదు, ఇక్కడ చూడొచ్చు ఇప్పుడు రైట్ సైడ్లో ఇతను సడన్గా రైట్ తీసుకోవాలి కాబట్టి సడన్గా ఆపిండు. మనం ఎందుకంటే అబ్జర్వ్ చేసి లెఫ్ట్కి అయితే తీసుకున్నాం. తీసుకున్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో మిర్రర్లో కూడా బాగా అబ్జర్వ్ చేయాలి. కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన డ్రైవర్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మనం సగం చూపు మనము రూట్ పైన ఉంటే సగం చూపు సైడ్ మిర్రర్లు చూసుకుంటూ ఉండాలి మనము.
టౌన్లో కావచ్చు, మన టర్నింగ్ పాయింట్లలో కావచ్చు, ఎందుకంటే బైక్ వాళ్ళు అందుకు సడన్గా దూరుతూ ఉంటారు. ఎందుకంటే మనం మిర్రర్లో అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మనం. ఈ గన్నవరం నుంచి నేను విజయవాడ దాటేసరికి వన్ అవర్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఈ బెంజ్ సర్కిల్ ఎందుకు దాటేసరికి డే టైం కాబట్టి ఆఫీసుల టైము, మంచి ట్రాఫిక్. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో అయితే పెట్టుకోండి. మనం ఏ వీడియో చేసినా కనుక నోటిఫికేషన్ అయితే ముందుగా అయితే వస్తుంది. Please support me. Loading దగ్గర అయితే మార్నింగ్ మనకైతే టిఫిన్ దొరకలేదు. సో మార్నింగ్ అయితే టిఫిన్ చేయలే, అట్లే వచ్చేసినాను. ఇంకా మనకు లాంగ్ జర్నీ కాబట్టి కొద్దిగా టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి అట్లే వచ్చేసిన. ఆఫ్టర్నూన్ తిందామని చెప్పేసి కడుపులో అయితే దరువు అయితే స్టార్ట్ అయింది. మన డ్రైవర్ అన్నల పరిస్థితి అంతే మామూలు. ఒక్కో చోట మనకైతే ఫుడ్ తినాలన్నా దొరకదు మనకు. సరే అని చెప్పేసి మనకు కూడా ఒక ఏడన్నా మంచి ప్లేస్లో అయితే చూసుకొని మనమైతే తిని వెళ్దాము. ఇక్కడైతే మన గుంటూరుకు చిలకలూరిపేటకు మధ్యలో అయితే డాబా అయితే కనపడింది. ఇక్కడైతే నిలబెట్టి తిందామని చెప్పేసి సైడ్ అయితే ఆపేస్తున్నాను. ఎందుకంటే మనకు హాఫ్ అన్ అవర్ నిలబెట్టామంటే మన ఇంజిన్ కొంచెం సేపు రిలీఫ్ ఉంటుంది, మనకు కాసేపు రిలాక్స్ అవుతాము. ఇక్కడైతే డాబా దగ్గర అయితే మనం అయితే పార్క్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అటు సైడు వెళ్ళేదానికైతే మనకు రూట్ లేదట, సర్వీస్ రూట్లు రావాలా. నేను తందూరి రూట్ లేదంట, పుల్కా అయితే ఆర్డర్ చేసి దాల్ ఫ్రై అయితే చెప్పినాను. టేస్ట్ అయితే పర్వాలేదు, మాదిరిగా ఉంది, పెద్ద టేస్ట్ అయితే ఏం లేదు ఇక్కడ. కానీ ఏమంటే ఆకలి మోపులో ఈ రుచి అయితే కనరాలేదు, ఏదో ఒకటి తినేసినాను. ఇక్కడ చిలకలూరిపేట దగ్గరికి అయితే వచ్చినాను. మన బండికి బాడీ వర్క్ చేయించింది ఇక్కడే, కొత్త బండికి అప్పుడు తీసుకున్నప్పుడు బాడీ వర్క్ చేయించింది ఇక్కడే. నేను బాడీ కట్టించినప్పుడు అరవై వేల రూపాయలు అయింది ఇక్కడ. మామూలుగా మాట్లాడింది యాభై ఐదు వేల రూపాయలే, కానీ కొంచెం ఎక్స్ట్రా అయితే చేయించాను, దానికి ఐదు వేల రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేసిండ్రు. అరవై వేల రూపాయలు పోయినా కూడా వర్క్ అయితే బాగా చేసిండ్రు. మనం ఇటు లెఫ్ట్ వెళ్తే చిలకలూరిపేట, ఇటు రైట్కి తీసుకున్నామంటే మనం కోటప్పకొండ, ఇక్కడ కోటప్పకొండ రూటు. రూట్ అయితే పర్లేదు, కానీ అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు, కొంచెం విలేజ్లోంచి వెళ్ళాలా. బాగానే ఉంది, పర్లేదు రూటు. ఐదు యాభై అయింది టైము, అప్పటికే లైట్ ఫెయిల్ అయ్యేలా ఉంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి తీసుకున్నామంటే గిద్దలూరు మార్కాపురం వెళ్తుంది. మనం స్ట్రైట్ వెళ్ళామంటే మనకు శ్రీశైలం దోర్నాల ఈ రూటు. కానీ గిద్దలూరు రూట్ అయితే వేస్ట్, కొంచెం బాగలేదు ఇంకా ఈ దోర్నాల ఘాటు కంటే కూడా. చూసిన రోడ్డు కొంచెం వరస్ట్గా ఉంది, అందుకనేసి మళ్ళీ ఈ రూటే రావడం అయింది. నేనైతే ఒక ప్లాన్తో వచ్చినాను, ఎందుకంటే లైట్ ఫెయిల్ కాకముందే మనమైతే దోర్నాల ఘాట్ అయితే దాటేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకంటే మనకు డే టైం జర్నీ కాబట్టి కొద్దిగా టైం అయితే సరిపోలేదు. ఎందుకంటే లాస్ట్ వీడియోలో ఇంకా చూసినారు, ఆ రోజు అంటే మిడ్ నైట్ లారీ వాళ్ళు ఇంకా అన్నోళ్ళు ఎవరు కూడా సైడ్ అయితే రావడం లేదు. చూసినారు రోడ్డు ఎంత ప్రాబ్లంగా ఉందో, డేంజర్ రోడ్డు అది. దోర్నాలకైతే ఎంటర్ అయినాము. ఇంకా ఇక్కడ దాటిన తర్వాత అయితే మన సినిమా అయితే స్టార్ట్ అవుతుంది. స్ట్రైట్ వెళ్ళామంటే మనకు శ్రీశైలం, లెఫ్ట్ తీసుకుంటే మనకు దోర్నాల. ఈ ఘాటు దాటినామంటే మనకు కొద్దిగా నిమ్మలంగా ఉంటుంది. మన ఘాట్లో చెక్ పోస్ట్ అయితే స్టార్ట్ అయింది, నేషనల్ హైవే చెక్ పోస్ట్ ఇది. ఇక్కడైతే మనం డెబ్బై రూపాయలు అయితే అమౌంట్ అయితే కట్టాలా.
గిద్దలూరు ఘాట్లో అయితే ఫాస్టాగ్లో అయితే అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఇక్కడ బై హ్యాండ్కి వేయాలి క్యాష్. ఘాటు ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి ఒక ముప్పై కిలోమీటర్ల దాకా ఉన్నట్టుంది ఈ సింగిల్ రూటు. కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి సింగిల్ రూట్లో, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ దిగచ్చు వెహికల్ ఆపోజిట్లో వస్తే, కానీ ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో గుంతలు కూడా ఉన్నాయి చూడొచ్చు. గుంతలు కూడా ఈ గుంతలో దిగితే ఇంకా ప్రాబ్లం అవుతుంది హైట్ లోడ్ బండ్లు. అందుకనేసి కొందరు అయితే రోడ్డు అయితే దిగడం లేదు. మధ్యలో ఈ స్పీడ్ బ్రేకర్లు ఒకటి మళ్ళీ, కానీ స్పీడ్ బ్రేకర్లు అయితే ఉండాలి, ఎందుకంటే డౌన్లోంచి దిగే బండ్లు ఎందుకంటే స్పీడ్గా అదే స్పీడ్తో దిగుతాయి. స్పీడ్ బ్రేకర్లు తింటే కొద్దిగా భయపడి స్లో చేసుకుంటారు. ఈ టర్నింగ్ పాయింట్లో వచ్చేసి డిమ్ డిప్ అయితే కొట్టుకుంటూ ఉండండి, ఎందుకంటే డిమ్ డిప్ కొడితే ఆపోజిట్ ఏదైనా వెహికల్ వస్తుందా లేదా అని చెప్పేసి మనకైతే అర్థం అవుతుంది టర్నింగ్ పాయింట్లలో. డే టైంలో అయితే మనమైతే హారన్ అయితే కొట్టుకోవాలా, నైట్ టైంలో అయితే కంపల్సరీ డిమ్ డిప్ అయితే టర్నింగ్ పాయింట్లలో కనరాని చోట్ల డిమ్ డిప్ అయితే కొట్టుకోవడం మంచిది. ఇక్కడ పాపం ట్రాక్టర్ అని వచ్చేసి ఇక్కడ టర్నింగ్ పాయింట్లు అయితే కింద పడిందంట బండి పూర్తిగా. మళ్ళీ వాళ్ళైతే సైడ్కి అయితే పెట్టుకొని లోడ్ అయితే వేసుకున్నారు. కొద్దిగా స్లో చేసి అయితే అడిగినాను, ఏమన్నా మనుషులకి ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పేసి. మనుషులకైతే ఎటువంటి ప్రాబ్లం లేదంట, సేపు. చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో గుంతలు చూడండి ఏ విధంగా ఉన్నాయి. రోడ్డు రోడ్డు సింగిల్ రోడ్ అయినా పర్లేదు, సైడ్ కన్నా దిగుతారు. దిగేదానికి గుంతలు కూడా కొద్దిగా పెద్ద గుంతలు కూడా ఉన్నాయి. ఈ గుంతల్లో కొద్దిగా ప్రాబ్లం అవుతాయి. ఇప్పుడు చూడు రెండు వెహికల్ పెద్ద వెహికల్స్ వస్తే ఇక్కడ పాస్ అవ్వాలంటే కొద్దిగా కష్టం. అంటే బస్సులు కానీ లారీలు కానీ రెండు వెహికల్స్ ఒకే టైంలో వచ్చినప్పుడు సేమ్ టైంలో ప్రాబ్లం అవుతుంది. మ్యాక్సిమం ఈ ఘాట్ రోడ్లో జర్నీ చేసేటప్పుడు డే టైం అయితే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు ఈ ఘాట్ రోడ్లో ఆపోజిట్లో కనుక ఇంకొక బస్సు వచ్చింది. లెఫ్ట్ సైడ్లో చాలా డౌన్ అయితే ఉంది. లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూడొచ్చు లెఫ్ట్ సైడ్కి, ఎందుకంటే రెండు పెద్ద వాహనాలు వచ్చినప్పుడు పాస్ కావాలంటే కొద్దిగా కష్టం ఉంది ఈ రూట్లో. రోడ్డు కొంచెం వెడల్పుగా ఉంటే బాగుండేది. టైం ఈవినింగ్ ఏడు ఇరవై అయింది. ఎందుకంటే ఈవినింగ్ టైంలో మంచి ట్రాఫిక్ అయితే ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి వర్కులు కంప్లీట్ చేసుకొని వచ్చేవాళ్ళు, బైక్ వాళ్ళు కానీ ఆటోలు వాళ్ళ వర్కులు చూసుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళు అందుకుంటారు కాబట్టి కొద్దిగా ఈ టైంలో అయితే కొద్దిగా ట్రాఫిక్ అయితే బాగా ఉంది ఏరియాలో. ఈ ఫారెస్ట్లో ఏంటంటే ఎదురు కొమ్మలు కొద్దిగా చెట్లు ఉంటాయి కదా, చెట్లు కొద్దిగా ఇట్లా డౌన్ అయ్యండి, వంగి ఉన్నాయి. దాని వలన ఎందుకంటే మన లారీలు అందుకు కొద్దిగా హైట్ లోడ్ అందుకు వచ్చేటి పైన తగులుకుంటాయని చెప్పేసి రోడ్లు అయితే దిగడం లేదు. అందువలన మనమే దిగాల్సింది వస్తుంది. చిన్న బండ్లు కింద దిగితే రోడ్లు అట్లా ఉన్నాయి డౌన్, ఆ గుంతలు గింతలు అట్లా. మ్యాక్సిమం కొన్ని ప్లేసుల్లో ఈ రూట్లో రెండు పెద్ద వాహనాలు వచ్చినప్పుడు రెండు బండ్లు పాస్ అవ్వాలంటే కొద్దిగా కష్టంగా ఉంది. చూసుకొని చాలా జాగ్రత్తగా పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు డౌన్ అయ్యి ఎవరికి దిగినా కనుక కిందికి ఇబ్బంది అవుతారు. అందుకనేసి కొద్దిగా అయితే జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సిందే ఈ రూట్లో.
మనమైతే ఘాట్ అంతా కంప్లీట్ చేసుకొని ఆత్మకూరుకి అయితే వచ్చేసినాము. ఈ ఆత్మకూరు నుంచి అయితే మనం కర్నూలుకి వెళ్ళి, కర్నూలు నుంచి అనంతపురము, ధర్మవరము. ఇట్లా మామూలుగా బనగానపల్లి నుంచి నంద్యాల వెళ్ళి బనగానపల్లి మీద వెళ్ళొచ్చు, కానీ అది కొంచెం సింగిల్ రోడ్డు, కొద్దిగా జర్నీ జరగాలంటే కొద్దిగా కష్టం అవుతుందని చెప్పేసి ఈ రూట్ పైనే వెళ్తున్నాను నేను. కర్నూలు దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయినాము. మామూలుగా బనగానపల్లె రూట్ ఏంటంటే మామూలుగా మనం ఒకట్లా గిద్దలూరు పై నుంచి వస్తే బాగా దగ్గరగా ఉంటుంది నంద్యాల అటు బనగానపల్లె మీద వెళ్ళేదానికి. ఇక్కడ కర్నూలు నుంచి ఇంకా ధర్మవరం ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు ఏముంది. ఈ ట్రిప్ అయితే మనకు లాంగ్ ట్రిప్ అయింది కాబట్టి రెండు వేల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్. కొద్దిగా బాడీ అయితే బాగా టైర్డ్ అయింది. ఎందుకంటే ఒక మనిషిని ఉంటే సపోర్ట్ మనిషిని ఉంటే బాగుండేది. ఎందుకంటే మనకు ఒక hundred two hundred kilometre service చేసి ఇచ్చినా కనుక మనకు కొద్దిగా రిలీఫ్ దొరికేది. నైట్ టైం రెండు అవుతుంది. ధర్మవరానికి దగ్గరలోకి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి ధర్మవరం మనకు బైపాస్లో నుంచి మనకు ఒక పది కిలోమీటర్లు ఏముంది లోపలికి. నిద్ర అయితే ఫుల్గా వస్తుంది, ఎప్పుడు వెళ్తామా లొకేషన్కి అనేసి ఉంది. అన్లోడ్ పాయింట్కి అయితే చేరుకున్నామంటే మన బరువు అయితే అయిపోతుంది. మార్నింగ్ అయితే వాళ్ళు అన్లోడ్ చేసుకుంటారు. ధర్మవరానికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి మనకు లొకేషన్ నర్సరీ పక్కన ఉంది, ఒక నాలుగు కిలోమీటర్లు, అక్కడికైతే వెళ్ళాలి. లొకేషన్ అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే విజయవంతంగా అయితే చేరుకున్నాము, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ బొమ్మ చూసి నేనైతే దడుచుకున్నా, నిజంగా మనిషి అనిపించింది. పిల్లోళ్ళు గిల్లోళ్ళు నైట్ టైం చూస్తే అంతే. ఈయన వాచ్మెన్ సెక్యూరిటీ అన్ననైతే పిలిచినాను, ఈయనైతే పలకలేదు. సరే నిద్రపోతుంటాడు కదా అని చెప్పేసి నేను ఇంకా బండిలోకి అయితే వచ్చినాను. సోఫా అయితే ఓపెన్ చేసా, స్లీపింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. ఇంకా కోమానే. ఇంకా మార్నింగ్ వాళ్ళైతే ఏడుకో ఏమో వస్తా అని చెప్పినారు అమ్మ కూలీళ్ళు. కూలీళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా మనకు డోర్ ఓపెన్ చేసి పట్టా గిట్టా తీసేస్తే వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇంకా బండిలో క్యాబిన్లో ఒక పర్సన్ అయితే పనుకుండేదానికైతే చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇద్దరికైతే కొద్దిగా కష్టము, ఎందుకంటే ఈ చలికాలము. మనకైతే సమ్మర్లో అయితే ఒకరు పైన క్యాబిన్ పైన పనుకోవచ్చు, ఒకరైతే లోపల పనుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా కష్టము ఇద్దరికైతే. మార్నింగ్ అయితే అక్క వాళ్ళు అయితే వచ్చినారు. లోపల బండి అయితే పెట్టి పట్టా గిట్టా తీసేసి నేనైతే డోర్ ఓపెన్ చేసి పెట్టినాను. అన్లోడ్ అయితే స్టార్ట్ చేసినారు. మనకు ఇంకా కిరాయి గురించి అయితే మాట్లాడుకుందాం ఎంత మిగిలిందనేసి. కడప నుంచి అనంతపురానికి ఆరు వేలు బాడిగా. మనం రాయదుర్గం నుంచి వైజాగ్ పోయిన దానికి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. ఇప్పుడు రిటర్న్ కిరాయి పదమూడు వేల రూపాయలు. టోటల్గా నలభై వేల ఐదు వందలు మిగిలింది. దీంట్లో పద్దెనిమిది వేల ఐదు వందలు డీజిలు, అప్ అండ్ డౌన్ ఫాస్టాగులు వచ్చేసి రెండు వేల రూపాయలు. మనకు ఇరవై వేల ఐదు వందలు మిగిలింది రౌండ్కు. దీంట్లో ఫుడ్ ఖర్చు అయితే తీయలేదు. ఇంకా ఆరు రోజులు పట్టింది కాబట్టి ట్రిప్పుకు మనకు ఒక రెండు వేలు ఫుడ్ తీసినా కనుక మనకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే మిగిలినాయి మనకు అక్షరాల. ఇది మన ట్రిప్ విషయం friends. Okay friends, bye, love you all, take care.